పాలు సేకరించిన 24 గంటల్లోపు వినియోగదారుడికి అందించే ఏకైక డైరీ కరీంనగర్ డైరీ.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఈరోజు కరీంనగర్ కి తీన్మార్ మల్లన్న రావడం జరుగుతా ఉంది. మంచిర్యాలలో నిర్వహించే 42% బీసీ రిజర్వేషన్ల సభ, అదే విధంగా వచ్చే ఎలక్షన్స్ నాటికి ఖచ్చితంగా బీసీని ముఖ్యమంత్రిని చేయడమే లక్ష్యంగా మంచిర్యాలలో ఈరోజు ఒక సభ నిర్వహించబోతున్నారు. సో ఆ సభకి వెళ్లే క్రమంలో మన Karimnagar BC joint action committee కూడా తీన్మార్ మల్లన్నని సన్మానించడానికి ఈ రోజు ఇక్కడికి కరీంనగర్ కి కూడా తీన్మార్ మల్లన్న రావడం జరిగింది. ప్రస్తుతం మనతో తీన్మార్ మల్లన్న ఉన్నారు. సో తన మాటల్లో కూడా విందాం, మరి కరీంనగర్ కి ఎలాంటి మీటింగ్స్ ఏర్పాటు చేయబోతున్నారు, ఇప్పుడు మంచిర్యాల వెళ్ళే మీటింగ్ ముఖ్య ఉద్దేశాలు ఏంటి అనే విషయాలు తెలుసుకుందాం రండి. ప్రస్తుతం మనతో తీన్మార్ మల్లన్న గారు ఉన్నారు. సార్ నమస్తే, ఏ విధంగా బీసీ రిజర్వేషన్స్ ముందుకెళ్తున్నారు, ఈ రోజు మంచిర్యాల సభకి వెళ్ళడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి సార్?
నమస్తే అమ్మా. ఈ రిజర్వేషన్లు కాదమ్మా, రాజ్యాధికారం కోసం పోతా ఉన్నాం. రిజర్వేషన్లు అనేటువంటి డ్రామా ఇప్పుడున్న పార్టీలు చేస్తూ ఉన్నాయి. మాకు బీసీలకు కావాల్సింది అధికారమే, వాళ్ళు వేసి బిచ్చం కాదనేది మాకున్నటువంటి అంశం. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో 2028లో బీసీని ముఖ్యమంత్రిని చేసుకోవడమే మా ముందున్నటువంటి టార్గెట్. ఆ దిశగా మేము ముందుకు పోతా ఉంది బీసీ పొలిటికల్ జేఏసీ. సో ఇవాళ మంచిర్యాలలో సభ నిర్వహిస్తూ ఉన్నాం. ఆ సభకు ముఖ్య కార్యకర్తలు అందరూ వస్తూ ఉన్నారు. ఆ సభలో పాల్గొంటూ త్వరలోనే కరీంనగర్లో కూడా సభను ఏర్పాటు చేయబోతా ఉన్నాం.
సో చూస్తున్నారు కదా, ఇప్పుడే తీన్మార్ మల్లన్న చెప్పడం జరిగింది, నెక్స్ట్ ఎలక్షన్స్ లో బీసీని ముఖ్యమంత్రి చేయడమే ప్రధాన లక్ష్యంగా ఈ రోజు మంచిర్యాల సభకి వెళ్తున్నా అంటే చెప్పడం కూడా, త్వరలోనే కరీంనగర్ లో కూడా సభ నిర్వహిస్తామని చెప్తున్నారు. ఎలా సార్, కరీంనగర్ లో కూడా సభ నిర్వహిస్తామంటే చెప్తున్నారు తీన్మార్ మల్లన్న గారు.
ప్రస్తుతం అయితే తెలంగాణ రాష్ట్రంలో బీసీ రాజ్యాధికారం కోసం BC JAC joint action committee ఏర్పాటు చేశారు. తెలంగాణ రాష్ట్రంలో తీన్మార్ మల్లన్న గారి నాయకత్వంలో ప్లస్ తెలంగాణ రాష్ట్రానికి అధ్యక్షునిగా వ్యవహరిస్తున్న మరి హరిశంకర్ గౌడ్ అన్న వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. సో అనంతరం ఇప్పుడు వేరే వేరే జిల్లాలలో జాయింట్ డిస్ట్రిక్ట్స్లలో ఆల్రెడీ మీటింగ్స్ పెడుతున్నారు. సో అందులో భాగంగా ఈ రోజు మంచిర్యాల జిల్లాలో బీసీ సభ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ బీసీ సభ ఏర్పాటు చేసే క్రమంలో మరి Hyderabad నుంచి మంచిర్యాలకు వెళ్లే క్రమంలో so Karimnagar BC joint action committee మొత్తం ఇక్కడ welcome పలికి తీన్మార్ మల్లన్న గారిని అన్నతో కలిసి మేము కూడా మంచిర్యాల సభకు బయలుదేరుతా ఉన్నాము. So joint Karimnagar district BC సభ కూడా ఖచ్చితంగా ఈ నెలలో మాత్రం ఖచ్చితంగా ఏర్పాటు చేస్తామని చెప్పి మేము తెలియజేసినాము. స్టేట్ కమిటీ కూడా 100% ఖచ్చితంగా మేము కూడా బీసీ సభ అనేది కరీంనగర్ జిల్లాలో కూడా మరి జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున పెడతాం తీన్మార్ మల్లన్న గారి ఆధ్వర్యంలో.
సో మేడం నమస్తే, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు లక్ష్మి, సామనపల్లి లక్ష్మి. మల్లన్న కమిటీలో నేను జిల్లా అధ్యక్షురాలుగా వర్క్ చేస్తున్నా 2 సంవత్సరాల నుండి. ఇదే విధంగా బీసీ ముఖ్యమంత్రి అయ్యే వరకు నేను అండదండలుగా ఉంటానని మల్లన్నకు నేను మాటిస్తున్నానండి.
ఓకే, బీసీ ముఖ్యమంత్రి అయ్యేంత వరకు మీరు వాళ్ళకి సపోర్ట్ చేస్తారు.
మల్లన్న టీం కానీ మల్లన్న ఏ విధంగా అంటే ఆ విధంగా మేము పోరాటం చేయడానికి రెడీగా ఉన్నాము. కరీంనగర్, అందులో కరీంనగర్ జిల్లా ఫస్ట్ ముందు వరుసలో ఉంటదని నేను చెప్తాను.
సో చూస్తున్నారు కదా, ఇది తీన్మార్ మల్లన్న చెప్పిన విషయం. వచ్చే ఎలక్షన్స్ లో కంపల్సరిగా బీసీని ముఖ్యమంత్రిని చేయడమే లక్ష్యంగా, బీసీ ముఖ్యమంత్రిని ఉండాలి అనే లక్ష్యంగా ఈ రోజు మంచిర్యాలలో సభ ఏర్పాటు చేయబోతున్నారంట. ఈ సభకు భారీ ఎత్తున కరీంనగర్ నుంచి చాలా మంది బీసీలు కూడా వెళ్ళడం జరుగుతా ఉంది. సో మొత్తానికి ఇది ఈ రోజు కెమెరా పర్సన్ కార్తిక్ తో లావణ్యారెడ్డి, sumantv karimnagar.